ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈ సంకష్టహర చతుర్థి నాడు నువ్వు ఖచ్చితంగా ఈ కథ వినాల్సిందే తల్లి. నువ్వు ఇలా వినకపోతే నీకు ఉద్యోగం రాదు, నువ్వు విన్నావంటే త్వరలోనే నీకు ఉద్యోగం రాబోతుంది అని సంకేతం తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ వ్రత కథను మనం ఎందుకు వినాలి? దాన్ని వినడం ద్వారా మనకి ఎటువంటి లాభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తల్లి, ఒక్క నిమిషం కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అసలు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఈ వీడియోలో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక మార్పు ఖాయంగా జరగబోతోంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, అవకాశం కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి, డబ్బు సమస్యలతో కష్టపడుతున్న వారికి ఈ వీడియో ఒక ఆశ, ఒక దారి, ఒక సద్గతి. ఈరోజు మనం మాట్లాడబోయేది సంకష్టహర చతుర్థి వ్రత కథ. ఈరోజు మీరు నిజమైన భక్తితో ఒక చిన్న పని చేస్తే వినాయకుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది తల్లి. ఉద్యోగం దొరకని వాళ్ళకి మంచి ఉద్యోగం, అప్పులలో ఉన్న వాళ్ళకి డబ్బు మార్గం, మనసులో శాంతి లేని వారికి భగవంతుడి కృప అన్నీ లభిస్తాయి. అందుకని ఈ వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు వినండి. చివరిలో నేను చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని మార్చేస్తుంది తల్లి. ఇది కేవలం ఒక వీడియో కాదు తల్లి, ఇది మీ జీవితానికి ఒక దివ్యమైన మలుపు కాబోతోంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, సంకష్ట చతుర్థి అనేది ఒక సాధారణ పండుగ కాదు తల్లి. మన జీవితంలో దాగి ఉన్న అన్ని కష్టాలను నెమ్మదిగా బలంగా తొలగించే ఒక శక్తివంతమైన రోజు. మనకి తెలియకుండానే మన జీవితంలో చీకటి కమ్మేసిన సమయంలో వినాయకుడు మనతో ఉండి మనని రక్షించే రోజు ఇది. ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే ఈ చతుర్థి అతి పవిత్రమైనది. కానీ డిసెంబర్ ఏడున వచ్చే సంకష్టహర చతుర్థి అయితే మరింత విశేషం. ఆదివారం రావడం వల్ల దీనికి సూర్యుడి శక్తి కూడా కలిసి వస్తుంది. ఈ రోజున మనం పూర్తి నమ్మకంతో పూజ చేస్తే మన జీవితంలో ఆగిపోయిన పనులు ముందుకు కదిలే శక్తి పొందుతుంది. చాలామందికి ఉద్యోగం, పెళ్ళి, కొత్త జీవితం, ఆరోగ్యం ఇవన్నీ ఈ ఒక్క వ్రతం వల్లనే లభించిన అనుభవాలు ఉన్నాయి. ఇది నమ్మకం కాదు, ఎంతోమంది అనుభవించిన నిజం. ఎవరి మీద ఆధారపడకుండా నువ్వు నీలోనే ఒక కొత్త శక్తిని కనుగొనడానికి వినాయకుడు సహాయం చేసే రోజు ఇది.
అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కరైనా సంపూర్ణ శ్రద్ధతో పూజ చేయాలి. ఈరోజు మీకు మొదలవ్వాలి. తెల్లవారుజామునే సూర్యుడు ఉదయించే ముందు లేచి నిశ్శబ్దంగా వినాయకుడిని మనసులో తలుచుకుంటూ తల స్నానం చేయాలి. నీ శరీరాన్ని శుభ్రం చేసుకోవడమే కాదు, నీ మనసులో ఉన్న నెగటివ్ ఆలోచనలు కూడా నీటిలో కడిగేసినట్టు భావించాలి. స్నానం చేసిన తర్వాత శుభ్రంగా శుభ్రమైన దుస్తులను ధరించాలి. ఇంటి ముందు గుడి దగ్గర, తులసి కోట దగ్గర శుభ్రంగా తుడిచి ముగ్గు వేయాలి. ఆ ముగ్గులో చిన్నగా ఒక వినాయకుడు అడుగు లాంటి చిహ్నం కూడా వేస్తే చాలా మంచిది. ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకుండా, కోపం తెచ్చుకోకుండా ఈరోజు పూర్తిగా శాంతంగా ఉండాలి. మొబైల్ ఫోన్ కాల్స్ తగ్గించి దేవుడి మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. వీలైతే చిన్నపిల్లలకు, పేదవారికి కొంత తినడానికి ఇవ్వాలి. అది వినాయకుడు చేసే గొప్ప పూజతో సమానం. ఈరోజు నీ మౌనం కూడా ఒక వ్రతంలా మారుతుంది తల్లి. సంకష్టహర చతుర్థి రోజున చేసే ఉపవాసం కేవలం తినకపోవడం కాదు, అది మన మనసును నియంత్రించుకునే ఒక పవిత్రమైన ప్రక్రియ. ఉదయం నుంచి సాయంత్రం చంద్రదర్శనం వరకు ఎలాంటి బరువు ఉన్న ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. చాలామందికి ఉపవాసం అంటే భయమే, కానీ వినాయకుడిని మనసులో పెట్టుకుంటే ఆకలి కూడా ఒక సాధనగా మారిపోతుంది. నీళ్లు, పాలు, కొద్దిగా పండ్లు తీసుకోవచ్చు, కానీ హోటల్ ఫుడ్, నూనె పదార్థాలు, మాంసాహారం పూర్తిగా వద్దు. ఈ సమయంలో నీకు అకస్మాత్తుగా భయం, బాధ, కన్నీళ్ళు వచ్చినా అవి పవిత్రమైనవే అని భావించాలి. అవి నీలో ఉన్న బరువును తేలికపరుస్తున్న సంకేతాలు. ఉపవాసం చేస్తూ నా కష్టాలు కూడా ఇలాగే కరిగిపోవాలి అని వినాయకుడిని వేడుకోవాలి. ఒకరోజు నువ్వు చేసిన త్యాగం నీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని తెస్తుంది తల్లి. ఈరోజు ఉపవాసం నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇదే సంకష్టహర చతుర్థి యొక్క అసలైన రహస్యం తల్లి. డిసెంబర్ ఏడున సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాతే అసలు వినాయక పూజ ప్రారంభించాలి. ముందుగా ఒక చిన్న పీట లేదా టేబుల్ మీద వినాయకుడి ఫోటో లేదా విగ్రహం ఉంచాలి. దాని ముందు శుభ్రమైన ఎరుపు లేదా పసుపు వస్త్రం పరచాలి. పసుపు, కుంకుమ తీసుకొని వినాయకుడికి తిలకం పెట్టాలి. గరిక గడ్డి దొరికితే ఎంతో మంచిది. అది వినాయకుడికి చాలా ఇష్టం. ఆ తర్వాత దీపం వెలిగించి ధూపం వేయాలి. నీ హృదయంలో ఉన్న బాధలన్నిటినీ తలుచుకొని కన్నీళ్లతో అయినా సరే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మాటల కన్నా నీ మనసు నిజంగా ఉండాలి తల్లి. అప్పుడు మాత్రమే దేవుడు స్పందిస్తాడు. తర్వాత కొబ్బరికాయని కొట్టి ప్రసాదాన్ని సమర్పించాలి. ఈ క్షణంలో నువ్వు కోరే కోరిక నేరుగా వినాయకుడి చెవిలో పడుతుంది తల్లి. ఈరోజు చంద్రుడిని దర్శించడం చాలా చాలా ముఖ్యమైన విషయం తల్లి.
చంద్రుడు కనబడిన వెంటనే ముందు నువ్వు నీ రెండు చేతులు జోడించి ఆకాశం వైపు చూసి వినాయకుడిని తలుచుకోవాలి. ఒక గ్లాస్ నీటిని చంద్రుడిని కాంతికి చూపించి ఆ నీటిని తాగాలి. ఇది మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది అని పెద్దల నమ్మకం. ఆ సమయంలో నా జీవితంపై ఇప్పటి వరకు ఉన్న చీకటిని తొలగించు స్వామి అని మనసులో అడగాలి. చంద్రుడు మన జీవితంలో శాంతి, చల్లదనం, ఆశ కలిగించే దేవుడు. ఆ చంద్రకాంతి నీలో పడినప్పుడు అది ఒక ఆశీర్వాదంలా మారుతుంది తల్లి. ఆ క్షణంలో నీ సమస్యలకు పరిష్కారం మొదలవుతుంది. చంద్రదర్శనం లేకుండా సంకష్టహార వ్రతం పూర్తి కాదు అని నమ్మకం. కాబట్టి ఎంత బిజీ అయినా సరే తప్పకుండా చంద్రుణ్ణి దర్శించాలి. వినాయకుడికి నైవేద్యం అంటే మోదకాలు అని అందరికీ తెలుసు. కానీ అవి లేకపోయినా భక్తితో చేసిన ఏ ప్రసాదమైనా ఆయన స్వీకరిస్తాడు. బెల్లం, కొబ్బరి, అరటి పండ్లు, ఉండ్రాళ్ళు, చక్కెరతో చేసిన చిన్న వంటకం కూడా సరిపోతుంది తల్లి. నైవేద్యం సిద్ధం చేసేటప్పుడు నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు రాకుండా ఎంతో శాంతంగా ఉండాలి. ఆ సమయంలో నువ్వు దేవునితో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవ్వాలి. నేను చేస్తున్నది నీ కోసమే స్వామి అని భావించాలి. పూజ తర్వాత ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న వారికి పంచాలి. ఎవరైనా లేకపోతే వారి పేరుతో కూడా ఒక భాగం పెట్టాలి. ఇది కుటుంబాన్ని ఒకటిగా కలిపేస్తుంది తల్లి. ఈ ప్రసాదంలో ఒక శక్తి ఉంటుంది. అది మన మనస్సుని తేలిక చేస్తుంది, సమస్యలపై ధైర్యాన్నిస్తుంది. సంకష్టహర చతుర్థి వ్రతం చేసిన వారికి చాలా అద్భుతాలు జరిగాయని శాస్త్రాలు చెప్పడమే కాదు, నిజ జీవితాలు కూడా రుజువయ్యాయి. కొందరికి చాలా కాలంగా పిల్లలు లేకపోయినా ఈ వ్రతంతో సంతానం కలిగింది. కొందరికి ఉద్యోగం రాక ఎంతో బాధపడుతున్నా ఈ పూజ తర్వాత మంచి ఉద్యోగం వచ్చింది. మరికొందరికి ఆరోగ్యం కోల్పోయినా మంచంపై ఉండగా వినాయకుడిని వేడుకున్న తర్వాత క్రమంగా కోలుకున్నారు. ఇళ్లలో రోజు గొడవలు, బాధలు ఉండే చోట శాంతి నెలకొంది. ఆర్థికంగా కష్టాల్లో ఉన్నవారు ధైర్యంగా కొత్త మార్గం కనుగొన్నారు. ఈ వ్రతం కేవలం పద్ధతి కాదు, ఇది ఒక దైవ మార్గం. విశ్వాసంతో మీరు చేసిన ఒక్క పూజ మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది తల్లి. ఇది అనుభవించిన వారికి మాత్రమే అర్థమవుతుంది. సంకష్టహర చతుర్థి వ్రతంలో ఇదొక ముఖ్యమైన భాగం తల్లి. ఇది తప్పకుండా వినాల్సింది. అదేమిటంటే సంకష్టహర చతుర్థి వ్రత కథను ఇప్పుడు మనం వినబోతున్నాం. సంకష్టహర చతుర్థి వ్రత పూజ విధానం. సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్కను తీసుకొని వినాయకుడు ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణను చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఆ ఎరుపు రవికల గుడ్డ ముక్కలో వేసిన తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలను రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరిక మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. ఇప్పుడు మనం వ్రత కథలోకి వెళ్దాం. అందరూ జాగ్రత్తగా వినండి తల్లి. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అంటే వినాయకుని యొక్క గొప్ప భక్తుడు అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వస్తుండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుట్టుకున్న భూమిపై అంతరార్థంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అంతరార్థంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తేనే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడుదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన్న నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పారు. అంతేకాక ఎవరైనా తమ జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి కానీ స్వనందలోకానికి కానీ చేరుకుంటాం, మరణాంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకివ్వమని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేష దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఎవరైతే సంకష్టహర రోజు ఎవరైతే సంకష్టహర చవితి రోజున ఈ కథను వింటారో వారికి జీవితంలో తప్పకుండా వారు అనుకున్నది సాధిస్తారు. అది ఉద్యోగమైన, ధనమైన, సంతోషమైన ఏదైనా సరే. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.